సరిగ్గా సరిగ్గా సారు లైన్లో ఉండండి, మరి లైన్లో ఉండండి. లైన్ తప్పారండి మనకి గన్న పేలిపోతుంది, గోడ విరిగిపోతుంది, మా గన్న రగులిపోతుంది. నా తుపాకీ వాళ్ళ పొద్దున్న 7ంటికి లైన్లో పెట్టి ఉంచానంటే రేపు మధ్యాహ్నం 11ంటికి పేలుతుంది. కానీ ఈ మధ్యలో పేలదు, అప్పటికే నా వెనక్కే ఎదరికే నాడు పేలుతుంది. బాబు గారు మరి మేము ఏమన్నా పిట్టల దొరలు ఉండే తక్కువ వాళ్ళు అనుకున్నారా? మేము చదువులో కూడా బాగా పాస్ అయిపోయాము, హిందీలో ఫెయిల్ అయిపోయా, చదువులు ఎక్కువైపోయాము, సంఖ్యల వరకు వచ్చింది, గురింతాలు ఎక్కువైపోయి నాకు గుండ్ల వరకు వచ్చినాయి, పాఠాలు ఎక్కువై కూడా పాదాల వరకు వచ్చినాయి. ఇదేంటండి బాబు గారు, నేను రాకపోతే రాలేదు రాలేదు అంటున్నారు అక్కోళ్ళు, చెల్లోళ్ళు, బావోళ్ళు, బామ్మర్దులు అని చెప్పి నేను రాజమండ్రి పైనుంచి రైలు కింద పడిపోయి రాత్రి దిగి వచ్చాను లడుక్కిన.
5 7 ఇస్తా తీసుకో. 5 7 ఇస్తా కానీ ఇచ్చి. 5 7 ఇస్తా కానీ ఇవ్వగురు. 5 7.
మరి వస్తా వస్తా మీ అందరికీ ఏం తెచ్చానంటారా?
వస్తుంది 5 7.
అక్కోళ్ళకి, చెల్లోళ్ళకి, బావోళ్ళకి, బామ్మర్దుళ్ళకి కూడా ఏదో తేపోతే తేలేదంటారని మీ అందరికీ చూడండి.
నువ్వు మళ్ళీ నేను అన్నాక నువ్వు ఇంకోటి చెబుతావు. నేను నాకు ముందు.
నేను సిరిదేవి చీరలు, వాణిశ్రీ లంగాలు, జ్యోతులు జోళ్ళు, నేనా గాజులు, లగ్గమా నక్కిలిచులు, జయమల జయగంటలు, నాగార్జున బన్నీళ్ళు, చిరంజీవి షర్ట్లు, పెదరాయుడి పంచులు, బాలకృష్ణ బన్నీళ్ళు, బ్రహ్మానందం కట్టడాయిలు కూడా తెచ్చా. సాయంత్రం 4ంటికి మా బస్ స్టాప్లో పంచిపెట్టేస్తున్నాను, తొందరగా అందుకుంటాం ఆలస్యం అంట. నాకు డబ్బుకి ధనానికి ఏమి లోట్లేదండి. కోట్లకు వచ్చిన కొదవ లేదు, లక్షలకు వచ్చిన కరువు లేదు. నిన్న కాక మొన్న పోయిన ఆదివారం నాడు మా అమ్మమ్మ గారి పెళ్ళి, అయ్యమ్మ గారి పెళ్ళి ఒకలాగానే పిలిచాను నేను. ఒకలాగానే పిలిచేసి మీ అందరూ కూడా నేను భోజనానికి రమ్మని చెప్పి మీకు విమానం కూడా పంపించగలను సారు. విమానం పంపిస్తే మరి విమానంలో కూడా మీ అందరూ భోజనానికి రాలేదని చెప్పి అక్కడ ఏపరాళ్ళు పోట్లు ఆడుకుంటే నాపరాళ్ళు నాపరాళ్ళు బద్దలైపోయినాయి. కానీ మీరు మట్టుగా రాలేదు కానండి, వచ్చిన వాళ్ళకి మట్టుగా భోజనాలు బాగా ఎరాటిగా పెట్టించాను, సూపర్గా పెట్టించాను. కానీ ఎలా పెట్టించానంటారా? వచ్చిన జనానికి భోజనాలు మరి బిందులతో వండితే మిగిలిపోతుంది, కాకులతో వండితే సాలుతుందో లేదో ఈ పేరెంట్ వాళ్ళకని చెప్పి మా దొడ్లో ఉన్న పెద్ద నూతికి ఎసరు పెట్టేసి ఉండా ఊరు చెరువులో బియ్యం పోయించి నేను వెళ్ళి తుమ్ములో మంటేసానండి. అన్నం మట్టుగా బ్రహ్మాండం ఉడికిపోయింది, కళాపిల్ల కళాపిల్ల చెరువంతా అత్యవసరం పడిపోయింది. అక్కడి నుంచి కూరలు కూరలు అన్నారు పాపం పేరెంట్ వాళ్ళు. మరి కాయగూరలు తింటారో తినరో, నీ వాడతారో వాడరో ఈ పేరెంట్ వాళ్ళు అని చెప్పి నేను లడా చారు, బడాయి పప్పు, ఉసిరికాయ ఇగురు, పటికిరా పచ్చడి, కృష్ణాల తాలింపు, ఏండ్రు చొక్క ఏపుడుతో ఏపేసి పెట్టాను. తిన్నాదాకి మటుగా బాగానే తిన్నారండి. తిన్నాక మటుగా కూర్చున్న వాళ్ళు కూడా పైకి లేగలేదు, ఎక్కడ వాళ్ళు అక్కడ బిగిసిపోయారు. నా డబ్బు కూడా ఎక్కడ డబ్బు అక్కడ టాప్ అయిపోయి ఉంది. నాకు కోట్లకు వచ్చిన కొదవ లేదు, లక్షలకు వచ్చిన కరువు లేదు సారు. ఇదేంటండి, నాకు 99 విమానాలు ఉన్నాయి, 64 ఆర్టిసి బస్సులు ఉన్నాయి, 73 లారీలు, 24 ట్యాక్సీలు, 15 ఆటోలు, 7 టాటర్లు, 5 రైలు బళ్ళు, మాటీ కార్లు కూడా 45 ఉన్నాయి. డబ్బుకి ధనాన్ని బట్టి ఏమీ లోటు లేదు. ఇదేంటండి సార్ గారు, నాకు పల్లాన 2500 ఎకరం ఉంది, మెరక మీద 3500 ఎకరం ఉంది, ఏట్లో 700 ఎకరం ఉంది, బుడమేట్లో 300 ఎకరం ఉంది, సముద్రంలో సగం వాటా వరకు నాదే. ఈ పొలం అంతా కూడా మేము ఊడకుండా పెట్టకుండానే ఎకరానికి 75 బస్తాలు పడుతుంది. ఇంకా ఊడితే ఎంత పడుతుందో మనకే తెలియదు. నాకు కోట్లకు వచ్చిన కొదవ లేదు, లక్షలకు వచ్చిన కరువు లేదు. కోట్లన్నీ కుక్కలు తినేస్తుంటే లక్షలన్నీ నక్కలు తినేస్తున్నాయి, ఏళ్ళుంటే ఎలుకలు కొరికేస్తున్నాయండి. లేకపోతే కాఫీ నేలకే కొంచెం చిల్లర డబ్బులు లోటుగా ఉండి అర్జెంటుగా ఇలాగ దుబ్బలతో వచ్చి దిగాను, లేకపోతే దిగేవాడు కాదు సార్.